నమస్తే అండి. ఈరోజు నేను ఎక్కడున్నాను అంటే గ్వాలియర్ దగ్గర ఏక చతుష్షష్టి యోగిని టెంపుల్ ఉంది అక్కడ. సో ఇక్కడ అమ్మ ప్రసాదాలు పెట్టమని చెప్పి పిలిచింది. సో అందుకోసమని ఇక్కడికి వచ్చి ప్రసాదాలు పెట్టడానికి హోమం ద్వారా వచ్చామన్నమాట. సో ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే అండి, ఇక్కడ ఆల్మోస్ట్ 4 టెంపుల్ ఉన్నాయి యోగిని టెంపుల్స్. ఆ యోగిని టెంపుల్స్ది అంజనీ అమ్మకి డ్రీమ్ వచ్చిందంట దట్ ఎక్కడికి ఇక్కడ ఎవరు చూసుకోవట్లేదు, పసుపు కుంకుమ ఎవరు ఏమి అభిషేకం చేయట్లేదు ఈ టెంపుల్లో, అందుకని మనం వెళ్దాము అని. సో ఆ అమ్మాయి నన్ను అడిగారు, అమ్మ ఇరామ్మ సరే పద్ధతి. అప్పుడు అమ్మ నాకు చెప్పారు, ఈ హోమం లాగా చేసి దాంట్లో నాకు అందరికీ ఫుడ్ పెట్టు, మాత్రికాస్కి, దుర్గమ్మకి, తర్వాత 64 యోగిని అమ్మలకు. సో అలా అని ఓకే అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరింది. సడన్గా అమ్మ వచ్చి అండ్ అక్కడి నుంచి వెళ్ళడం, ఇంకొక అమ్మాయిని కూడా. సో అక్కడ సంకల్పం ఏంటి అంటే రిలేషన్షిప్స్ అని చెప్పి. సో కళ్యాణ భైరవి వచ్చారని చెప్పారు కదా, ఇంట్లో చూసినప్పుడు కూడా చూడండి అమ్మ అయ్యవారు, ఈ అమ్మ అయ్యవారు కళ్యాణ బట్టల్లో ఎంత ముద్దుగా ఉన్నారు చూసారా. సో అలా కళ్యాణ సంకల్పం అమ్మ అంటే ఈవిడ భైరవుడు భైరవి రూపంలో ఉన్నారు ఈరోజు మనకి, అలా ఆశీర్వాదం ఇచ్చారు. ఇంకా టెంపుల్ చూపిస్తాను చూడండి. సో అమ్మ ఏం చేసిందంటే అన్ని టెంపుల్స్కి గుళ్ళలో ఇలా ఉంటుంది సర్కులర్గా గుళ్ళలాగా చుట్టుపక్కల. ఆ ప్లేస్లో అమ్మాయి ఫస్ట్ పసుపు కుంకుమ అభిషేకం అందరికీ ఇద్దరికి శివశక్తుల రూపంలో కొలుచుకున్నాం అనమాట ఈరోజు మేము. అలా అలా చేశారనమాట ఆవిడ. నేనేమో హోమం చేశాను. అలా అందరం కలిసి అమ్మ సేవ చేసుకొని చక్కగా మీకు చూపిస్తాను. అదో ఇక్కడ ఏంటంటే అండి, ఈ 64 గుళ్ళలో ఒక 64 యోగినీలు దుర్గా సప్తశతిలో మళ్ళీ శ్రీచక్రంలో ఉంటారు కదా, వాళ్ళందరూ ఉండేవాళ్ళంట. కానీ మన ముస్లిమ్స్ ఇన్వైట్ చేసి అన్నీ బ్రేక్ అయిపోతే దానికి ఒక్కొక్క బ్లాక్లో శివయ్యని అలా పెట్టారనమాట. దానికని ఇప్పుడు ఎవరు అమ్మవార్లు లేరు, ఉట్టి శివయ్యలు ఉన్నారు ఇక్కడ. ఇది గ్వాలియర్లో ఉంది. 100 మెట్లు ఎక్కాల పైకి రావాలంటే కొండ మీద. సో చాలా సీనిక్గా ఉంటుంది అనమాట. అందుకని చాలా సింపుల్ ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంది, ప్రొఫౌండ్గా, రెడ్ స్టోన్స్.
అలా చేశారు. సో ఇలా ఆ అమ్మాయి అంజనా అని ఇంత బాగా శివుడికి అలంకారం చేసి, అమ్మకి అలంకారం చేసి ప్రసాదం పెట్టి అక్కడ నేను హోమం చేశాను. అమ్మకి ప్రసాదం పెట్టాలి అంటే ఇక్కడ ఎవరు లేరు కదా, అందుకని ఆవిడకి అలా స్మరించింది అనమాట. అమ్మ వస్తారా అనింది, దుర్గా సప్తశతి నేర్పించే ఆవిడ. చాలా ఎవాల్వ్డ్ అమ్మాయి అలా పసుపు కుంకుమ అభిషేకం చేసి వేశారు అంజనమ్మ. చూపిస్తాను మీకు. ఇలా ఈ ఆర్కిటెక్చర్ చూడండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇలానే ఉంటుంది అంటున్నారు. బాక్స్ బాక్స్ ఇలా అమ్మ 64 యోగిని స్మరించుకొని 64 విగ్రహాలు అనమాట. సో నేను ఈరోజు హోమం చేసినప్పుడు మా చాముండి మాతకి, దుర్గమ్మకి, అష్టమాత్రికలమ్మకు, గణపతి, నవగ్రహాలు, తర్వాత 60 యోగినీలు. ఇక్కడ కూడా అమ్మ గొప్పతనం చూడండి. మేము ఇట్లా కొండ మీద ఉంటుంది ఇది. సో మోస్తరాలేరమ్మా మీరు అని, ఫస్ట్ 108 టైమ్స్ చేయాలమ్మా ఒక్కొక్క గాడ్కి అంటే, కాదు 11 టైమ్స్ చేసి చాలు అన్నారు. సో 11 టైమ్స్కి కరెక్ట్గా ఎంత సముదులు కావాలో అన్నీ తెప్పించుకున్నారు. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో అలా ఆవిడ అంతా అక్కడ కూడా నాకు ఆకలేస్తోంది అని చెప్పారు. సరే ఇక్కడ ఎలా పెట్టాలి ప్రసాదం అంటే హోమం చేసి పెట్టు అన్నారు. సరే అని అలా అని ఆ అమ్మాయికి స్మరించింది. అమ్మ ఇక్కడికి వస్తారా అని అడిగారు. దుర్గా సప్తశతి నేర్చుకున్నప్పుడు జాయిన్ అయ్యారు ఆవిడ, చాలా ఎవాల్వ్డ్ పర్సన్. అలానే ఇక్కడ కూడా అలా అయిందనమాట. సో మళ్ళా అలా అన్నిటికీ అభిషేకంలా చేసి పసుపు కుంకుమ జాకెట్ అలా పూలు అలా చేసామన్నమాట ఈరోజు. నిన్నేమో బగలాముఖి అమ్మ టెంపుల్కి వెళ్ళాం. ఈరోజు ఇక్కడికి వచ్చి పొద్దున్నే తారామాత టెంపుల్ ఉంది గ్వాలియర్లో, అక్కడికి వెళ్ళొచ్చి ఇచ్చేసాం. ఆ అమ్మాయి వచ్చేసి పాయసం అది పరమాన్నం చేసాం. అమ్మ చెప్పారు పరమాన్నం పెట్టమని. అయితే ఈరోజు ఒక స్పెషాలిటీ ఏంటి అంటే ఇందులో కొన్ని ఖాళీగా ఉన్నాయి. ఎందుకు రమ్మంటున్నారంటే రిలేషన్షిప్స్ కోసం అని, అందరూ ప్రేమగా ఉండాలి, పెళ్లి కావాల్సిన వాళ్ళు పెళ్లి కావాలి, మళ్ళీ భార్యాభర్తలు మంచిగా ఉండాలి, అందరూ ప్రేమ అభిమానాలతో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో చేయమన్నారు ఈరోజు. ఇంకా లోక సమస్త సుఖినో భవంతులో కదా, సో అందరి పేర్లు చెప్పాను, మీకు కూడా చెప్పాను. తర్వాత ఏమైందంటే ఈరోజు హోమంలోకి ఎవరు వచ్చారు అంటే కళ్యాణ భైరవి అమ్మ వచ్చారు. మామూలుగా సంకల్పం చేసినప్పుడు నేనేం స్పెషల్గా చెప్పలేదు, కానీ మామూలుగా అంతా కంప్లీట్ అయ్యి ఎవరు వచ్చారమ్మా అని చెప్తే కళ్యాణ భైరవి అని చెప్పారు. అబ్బా అనుకున్నాను. సో ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారో అందరికీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ పోవాలి, అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగా సుఖశాంతులతో ఉండాలి, ప్రేమ అనురాగాలతో ఉండాలి అని ఆశిస్తూ సెలవు తీసుకుంటానండి. మరి ఇంకా ఇలానే అన్నీ 64 అన్నమాట. ఉండండి, కొంచెంసేపు ఆవిడని చూపిస్తాను.
सिर्फ वही धुन सुनाई देती है और भस्म से अलंकार करते हर रोज।
हमारी सिस्टर रहती है, उज्जैन भी रहती है, पास में बाकी।
तो सुबह
ఇక్కడ స్టోన్స్ పెట్టారు కొంచెం.
तो मैंने बहुत ही
ఆవిడ అంజనమే చాలా యోగి ఆమె ఆవిడ.
Fire kursi.
ఇలా మెట్లుంటాయండి స్టీప్గా.